ఆ నీటిని తాకితే శిలైపోవాల్సిందే. ఓముని శపిస్తేనో లేదంటే దేనినైనా తాకితేనో మనుషులు శిలగా మారడం మనం సినిమాల్లో చూస్తుంటాం, కథల్లో వింటుంటాం. అయితే అలా నిజంగానే జరిగే ప్రాంతం ఈ భూమిపై ఉందని మీకు తెలుసా? అదే టాంజానియా దేశంలోని నాట్రాన్ సరస్సు. ఈ సరస్సులోని నీరు ఏ జీవి శరీరాన్ని అయినా క్షణాల్లో శిలగా మార్చేస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆ సరస్సు పక్కనే ఉన్న అగ్నిపర్వతం. భూమి అంతర్భాగంలో ఉన్న సోడియం కార్బోనేట్, సోడియం బైకార్బోనేట్లు సరస్సు నీటిలో కలవడంతో నీటి పీహెచ్ విలువ పది పాయింట్ ఐదు కంటే ఎక్కువగా మారిపోయింది. దీంతో ఆ సరస్సులోని నీరు నూట నలభై డిగ్రీల వేడితో లేత గులాబీ రంగులోకి మారిపోయింది. అందువల్ల ఏ పక్షి అయినా లేదా ఏ జంతువు అయినా ఆ సరస్సు నీటిని తాకితే శిలగా మారిపోతాయి. పూర్వం ఈజిప్షియన్లు మమ్మీని తయారు చేయడానికి ఈ నీటిని వినియోగించేవారట. Thanks for watching.